నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధువులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. చావుకి రేవుకి కేసులకి భయపడకుండా నిత్య నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని మనసారా హృదయపూర్వకంగా ఆశీర్వదించండి, దీవించండి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఎన్నికలకి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకి ఇంకా ఆరు నెలలు సమయం ఉన్న రాజకీయ వేడి మొదలైంది. అందులో వాడుకో వదిలే అనేది బాబు నైజం, బాబు నిజ స్వరూపం కూడా అదే. ఎవరినైనా సరే వాడుకుంటాడు, వదిలేస్తాడు. అలాగే పాపం మంచి హీరో, పవర్ స్టారు, అదే ఆయన్ని ప్యాకేజ్ స్టార్ అంటుంటారు అందరూ. నాకు కూడా బాధేస్తుంది అలా పిలవాలంటే, కానీ ప్రజలు అంటున్నారు కనుక అనాల్సి వస్తుంది. ఆ పవన్ రాజకీయ జీవితాన్ని రాజమండ్రి బస్ స్టాండ్ చేసేసాడు చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇద్దరు కలిసి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ లో చేరి ఇందిరమ్మ కాళ్లు మొక్కి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుని ఎమ్మెల్యేగా గెలిచి అంజయ్య గారి నడుముకి దండం పెట్టి అంజయ్య గారి మంత్రివర్గంలో మంత్రి అయ్యి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పిల్లనిచ్చిన మామగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే రంగులేసుకున్న మామ ఆ మామ మీదే పోటీ చేస్తా ఓడిస్తా అని డాంబికాయలు పలికి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలై పంతొమ్మిది వేల రెండు వందల ఎనభై మూడు ఓట్లతో ఓడిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. ఘోర పరాజయం పాలై పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరమ్మకి హ్యాండ్ ఇచ్చాడు. ఇందిరమ్మ గారికి హ్యాండ్ ఇచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీలో చేరిన బాబు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానుల్ని ఒక్కొక్కరిని పార్టీ నుంచి బయటికి గెంటేసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ కి వెన్నుపోటు పొడిచిన బాబు బీజేపీతో పొత్తు, వాళ్ళకి వెన్నుపోటు, కాంగ్రెస్ తో పొత్తు, వాళ్ళకి వెన్నుపోటు ముందుపోటు, కమ్యూనిస్టులతో పొత్తు, కంకితోటి కొట్టాడు, కొడవలతోటి కోశాడు. అందరినీ వాడుకుని వదిలేసిన చంద్రబాబు నైజం గురించి తెలిసి కూడా, ఇవన్నీ ఉదాహరణలుగా ఉన్నా కూడా, ఎన్ని ఉదంతాలు ఉన్నా కూడా మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు ప్యాకేజీ కాసిపడ్డా, లేకపోతే తన రాజకీయ జీవితాన్ని చంద్రబాబు నాయుడు ఏదో బాగు చేసేస్తాడనే ఆశలతోటి ఉన్నాడా అర్థం కాలేదు. కానీ ఎవరికి టీడీపీ జెండా మోయిస్తూ తను మోస్తూ రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి పవన్ కి బాబు లోకేష్ లు పోటు మీద పోటు పొడుస్తున్న, ప్రజామోదం లేని పిచ్చి రాజకీయం చేస్తున్న పవన్ కళ్యాణ్ కి షాకుల మీద షాకులు ఇస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఆయన అలా ఆ పార్టీని అలా అంటిపెట్టుకునే ఉంటున్నాడు. సైనికులు మాత్రము, వీర మహిళలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. బీజేపీతో పొత్తులో ఉండి, ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి మూడు వందల డెబ్బై కోట్ల ఒక్క కోట్ల రూపాయల స్కిల్ డెవలప్మెంట్ కేసులో రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్లిన చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి సంప్రదించకుండా కూడా ఆయన తెలుగుదేశం పార్టీతో పొత్తు అని చెప్పి బాహాటంగానే ప్రకటించాడు ఆయన. అయితే తనకు ముఖ్యమంత్రి పదవి మీద ఆశ లేదంటాడు. అలాగే chandrababu నాయుడు కూడా ముఖ్యమంత్రి పదవి ఎలాగో ఇవ్వడు. టీడీపీ janasena ఒకవేళ అధికారంలోకి వచ్చినా కూడా జనసేనకి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలా వద్దనేది టీడీపీ పాలిట్ బ్యూరో నిర్ణయిస్తుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ చెప్పేశాడు. జనసేనకి ఇరవై సీట్ల కంటే ఎక్కువ ఇచ్చేది లేదని బాబు అండ్ కంపెనీ పచ్చ మీడియా కోడే కూస్తున్నాయి. కానీ జన సైనికులు, వీర మహిళలు మాత్రం రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అరవై నియోజకవర్గాలు janasena పార్టీకి ఇవ్వాలని కోరుతున్నారు. మరి ఆ అరవై సీట్లు janasena పార్టీకి ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ ససేమిరా ఒప్పుకోదు. అలాగే ప్రశాంత్ కిషోర్ ఆయన ఒక వ్యూహకర్తట, ఆయనతోటి సంప్రదింపుల విషయం పవన్ కళ్యాణ్కి అసలు చెప్పనే చెప్పలేదట. దీని మీద అటు పవన్ కళ్యాణ్, ఇటు జన సైనికులు, వీర మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Prashant Kishor, who is that Prashant Kishor? Prashant Kishor ని ఒక రాజకీయ వ్యూహకర్తగా పేర్కొంటున్న మీడియా చాలా అసందర్భంగా, అనాలోచితంగా అతన్ని ప్రాజెక్ట్ చేస్తున్నారు. గెలుపు గుర్రాల దగ్గరికి, గెలిచే రాజకీయ పార్టీల దగ్గరికి ప్రశాంత్ కిషోర్ వెళ్తాడు తప్పితే ఓడికి ఓడిపోయే రాజకీయ పార్టీలకి వ్యూహాలు రచించలేడు అతను. ఇది వాస్తవం. ఆయన రాజకీయ ప్రశాంత్ కిషోరే ఒక రాజకీయ పార్టీ పెట్టాడు బీహార్లో. నితీష్ కుమార్ ఆయనని పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ప్రశాంత్ కిషోర్ ని పదవిలో నుంచి తప్పించేశాడు. నరేంద్ర మోడీ గారు దగ్గరికి రానివ్వడం లేదు. సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడు, రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళు దగ్గరికి రానివ్వలేదు. ఇలా గెలుస్తారనుకున్న పార్టీల దగ్గరికే వెళతారు ప్రశాంత్ కిషోర్. అతన్ని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న chandrababu నాయుడు గారికి హ్యాండ్ ఇచ్చాడు అతనని చెప్పి తెలుస్తోంది. అదిగాక జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ పథకాలు ప్రజల హృదయాల్లో నిలిచిపోయాయి. పవన్ కళ్యాణ్ గారు, మీ మీద నాకు వ్యక్తిగతంగా కానీ నటుడుగా కానీ ఏ మాత్రము వ్యతిరేకంగా లేను నేను. మీరంటే చాలా గౌరవం, ప్రేమ ఆప్యాయతలు కూడా ఉన్నాయి. కాకపోతే మీరు ఆడే పిచ్చి రాజకీయం మీదే వ్యతిరేకత. మీకు మంచి జన సైనికులు ఉన్నారు, మీకు ప్రాణం ఇచ్చే జన సైనికులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు సొంత తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు రాజకీయ జీవితాన్ని, సొంత బావమరిది హరికృష్ణ రాజకీయ జీవితాన్ని, సొంత మామగారు ప్రధానమంత్రి పదవి అలంకరించాల్సిన ఎన్టీ రామారావు గారి రాజకీయ జీవితాన్ని, ఇలా ఎంతో మంది రాజకీయ జీవితాన్ని సర్వనాశనం చేసిన chandrababu నాయుడు గారిని మీరు ఎలా నమ్మారో అర్థమే కావడం లేదు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఇప్పటికైనా పద్ధతి మార్చుకోండి. జన సైనికుల భవిష్యత్తు, వీర మహిళల భవిష్యత్తు గురించి ఆలోచించండి.
వాళ్ళు మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు. మీరు chandrababuను నమ్ముకుంటే లాభం లేదు. మీరు ప్రజల్ని నమ్ముకోండి. ప్రజలు దేవుళ్ళు, ఓటర్ మహాశయులు ప్రజలు. ప్రజలు ఓట్లేయాలి. chandrababuకే కనుక ప్రజలు ఓట్లు వేసేటట్టయితే మీ అవసరం ఎందుకు వాడుకుంటాడు అతను? మిమ్మల్ని వాడుకోడు కదా. అతనికి ఓట్లు లేవు, తగ్గిపోయినాయి chandrababu నాయుడికి. అందుకనే మీ సహాయం కోరుతున్నాడు. కానీ మిమ్మల్ని ఆకుపాకు కరేపాకు లాగా తీసేస్తాడు. నరేంద్ర మోడీ గారినే నేను పదవిలో నుంచి దించేస్తా, రాష్ట్రంలో అడుగు పెట్టనివ్వను అన్నటువంటి వ్యక్తి pawankalyan గారు మిమ్మల్ని ఎట్లాగైనా సరే కరేపాకు లాగా తీసేస్తాడు అతను, chandrababu నాయుడు. ఇది అతని నిజ స్వరూపము. ఇప్పటికైనా మీరు ఆలోచించుకోండి. సమయం మించిపోలేదు. సమయం ఇంకా ఆరు నెలలు ఉన్నది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు. మీ పార్టీ అంతటి మీరే నూట డెబ్బై మంది డెబ్బై ఐదు మంది అభ్యర్థులను నుంచో పెట్టండి. ఎన్ని ఓట్లు వస్తాయి అన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తాయి. మీ అంతటి మీరే రాజకీయ పార్టీ నడుపుతున్నారు కనుక ఎవరికి సీట్లు తక్కువ వచ్చినా, ఏ పార్టీకి సీట్లు తక్కువ వచ్చినా మీరు కింగ్ మేకర్ అవుతాము, కనీసం కింగ్ మేకర్ అన్నా అవుతాననేటువంటి ఉద్దేశం మీలో ఉండాలి. అందుకని మీరే సొంతంగా janasena పార్టీ తరఫున పోటీ చేయండి. chandrababu నాయుడిని నమ్ముకోవద్దు. అతను మోడీ గారు లాంటి వాళ్ళనే వ్యతిరేకించాడు, సోనియా గాంధీ లాంటి ఆవిడ్ని వ్యతిరేకించాడు, ఎన్టీ రామారావు గారు లాంటి ఆయన్ని వ్యతిరేకించాడు. pawankalyan గారు కొంచెం ఆలోచించండి. మీ రాజకీయ భవిష్యత్తు ఒకటే కాదు, మిమ్మల్ని నమ్ముకున్న జన సైనికులు, వీర మహిళలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు కూడా ఆలోచించండి ఒకసారి. pawankalyan గారు ఆలోచించి రాజకీయం చేయండి. కమల్ హాసన్ గారు పార్టీ పెట్టారు, సొంతంగానే పోటీ చేశాడు. విజయన్ పార్టీ పెట్టాడు తమిళనాడులో, సొంతంగా పోటీ చేశాడు. చాలా మంది సినిమా నటులు, విజయశాంతి సొంతంగా పార్టీ పెట్టుకుంది, పోటీ చేశారు. ఎన్టీ రామారావు గారు సొంతంగా పార్టీ పెట్టాడు, పోటీ చేశారు. చిరంజీవి గారు మీ సొంత అన్నగారు పార్టీ పెట్టారు, పోటీ చేశారు. చాలా మంది ఉన్నారు. మీరు అలాగే సొంతంగా పోటీ చేయండి janasena పార్టీ నుంచి. ఆ నైవంచిక రాజకీయాలు చేసేటువంటి chandrababu నాయుడును మాత్రం అసలు నమ్మద్దు pawankalyan గారు. ఓకే, మీరు అన్యదా భావించద్దు. సహృదయంతో మీకు మంచి కలిగించాలనేటువంటి మీ పార్టీకి, జన సైనికులకి, వీర మహిళలకి మంచి జరగాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. మీ అంతటి మీరే పోటీ చేయండి. ఓకే, జై హింద్.